మనసు కుదురుగా ఉండాలంటే ఏం చేయాలి? మనం ముందుగా చేయాల్సింది ఆహారం తగ్గించుకోవాలి. అంటే మితంగా తినాలి. మితంగా అంటే మరీ తక్కువ కాదు, మరీ ఎక్కువ కాదు, మధ్యస్థంగా తినాలి. అప్పుడు మన శరీరంలో కావాల్సినంత శక్తి వస్తుంది. ఎక్కువ తింటే శక్తి ఎక్కువై బలము ఎక్కువై ఎక్కువ అవుతుంది. బలము ఎక్కువైతే మనసు విచ్చలవిడిగా పోతుంది. అప్పుడు ఎవ్వరి తరం కాదు దాన్ని పట్టుకోవడం. అందుకని తక్కువ తింటే మనసు అస్సలు పని చేయదు, ఊరికే అలా ఉంటుంది. అయితే మధ్యస్థంగా తింటే మన శరీరంలో శక్తి ఎక్కువ కాదు, అలాగని తక్కువ కాదు. అప్పుడు మన స్వాధీనంలో ఉంటుంది మనస్సు. ఈ విధంగా మనసును కుదురుగా ఉంచుకోవచ్చు. మనసే శ్వాస, శ్వాసే మనస్సు. మనం శ్వాస మీద ఎరుకతో ఉంటే మనసు అదుపులోకి వచ్చి తీరుతుంది. అందరికీ నమస్కారం.